హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ photoshopguru. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది హాఫ్ సారీ రన్నింగ్ PSD అనేది అడుగుతున్నారు. వాళ్ళందరికీ సపోర్ట్ అయ్యే విధంగా ఈరోజు వీడియో అయితే ఉండబోతుంది. ఆల్మోస్ట్ ఒక 100 సీట్ PSD అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో పాస్వర్డ్ అనేది నేను చివరిలో చెప్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింది కామెంట్ రూపంలో కామెంట్గా అడిగేయండి, సరేనా? రన్నింగ్ PSD అంటే ఏంటి అంటే, ఒక ఆల్బమ్ తీసుకున్నాం, ఆల్మోస్ట్ చాలా ఫొటోస్ అయితే ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి, అలానే హైలైట్ ఫొటోస్ ఉన్నాయి, క్యాండిడేట్స్ ఆర్ట్స్ అయితే ఉన్నాయి, ఫ్యామిలీస్ ఆర్ట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక ఆల్బమ్గా క్రియేట్ చేయాలి. గ్రూప్ సీట్స్ అనేవి ఉంటాయి. మీరు తీసుకునేటటువంటి గ్రూప్ ఫొటోస్ అనేవి గ్రూప్ సీట్స్లో పెట్టేయండి. క్రియేషన్ సీట్స్ కూడా ఇస్తాను. ఏంటంటే ఇందులో మీరు కట్ చేసి ఫోటో క్రియేషన్ సీట్స్లో పెట్టుకోండి. అలానే కవర్ పేజెస్ కూడా ఉంటాయి. ఇందులో కవర్ పేజ్కి సంబంధించి కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. నేను ఏవైతే ఆల్బమ్స్ క్రియేట్ చేస్తున్నానో దానికి సంబంధించి PSD అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? ఒక విషయం అయితే చెప్తాను, చాలామంది ఫొటోస్ని వర్క్ చేసి గ్రూప్ సీట్లో కానీ లేదంటే క్రియేషన్ సీట్లో కానీ పెట్టాలా, లేదంటే గ్రూప్ సీట్లో కానీ క్రియేషన్ సీట్లో ఫోటో పెట్టి వర్క్ చేయాలని అడుగుతున్నారు. ఎప్పుడు కూడా మీరు తీసుకున్నటువంటి మెయిన్ ఫోటో, ఒరిజినల్ ఫోటో ఏదైతే ఉంటుందో దాని మీద మాత్రమే వర్క్ చేయండి. లైటింగ్ అనేది పెంచండి. లైటింగ్ కూడా చాలామంది ఏంటంటే కంట్రోల్ ఎల్ చెప్పి చివరిలో హైలైట్స్ ఇటువైపు ఉన్నటువంటి షాడోస్ మాత్రమే తగ్గిస్తున్నారు. అలా చెయ్యకండి. హైలైట్స్ అంటే ఏంటంటే ఎక్కడైతే హైలైట్ లైటింగ్ ఎక్కువ పడిన ఏరియా ఉందో అది మాత్రం ఎక్కువ పెరిగిపోతుంటుంది. అలా అయితే చెయ్యకండి. మీరు తీసుకున్నటువంటి ఫోటోని మిడ్ లెవెల్స్ని పెంచండి, అలానే షాడోస్ని కొంచెం తగ్గించండి, హైలైట్స్ని కొంచెం పెంచుకోండి, అలా లైటింగ్ని పెంచండి, సరేనా? ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ కంట్రోల్ ఎల్ కానీ కంట్రోల్ ఎంని వాడేదానికంటే మనకి లేయర్ బాక్స్లో ఉన్నటువంటి లెవెల్స్ కానీ కర్వ్స్ కానీ వాడుకోవడం చాలా బెస్ట్. ఎందుకంటే దానిలో మాస్క్ అనేది ఉంటుంది. మీరు ఓవరాల్ లైటింగ్ పెరిగినా మాస్క్ ద్వారా మీకు ఏ ఏరియా అయితే కావాలో ఆ ఏరియాలో మాత్రమే లైటింగ్ అయితే పెంచుకోవచ్చు. అలా లైటింగ్ అయితే పెంచండి. తర్వాత స్కిన్ వర్క్ అయితే చేయండి. స్కిన్ వర్క్ అంటే ఏమీ లేదండి, స్కిన్లో ఏంటంటే స్పాట్స్ ఉంటాయి, అలానే కొంచెం మంది బ్లాక్ స్పాట్స్ అనేవి ఉంటాయి, వాటన్నిటిని తీయండి. లైటింగ్ సరిపోకపోతే ఈవెన్ షాడోస్ ఎక్కువ వచ్చేస్తాయి, బ్లాక్ షాడోస్, వాటికి కూడా కొంచెం లైటింగ్ అయితే పెంచుకోండి.
సరేనా? హ్యూ అండ్ సాచురేషన్ కానీ, వైబ్రెన్స్ కానీ, మ్యాచ్ కలర్ కానీ, ఇలా ప్రతి దానికి కూడా ఒక యూజ్ అయితే ఉందండి. ఫోటోషాప్లో ఉపయోగపడనటువంటి టూల్ ఏది లేదు, ప్రతిది కూడా ఉపయోగపడుతుంది. వాటన్నిటి కోసం తెలుసుకోవటానికైతే ట్రై చేద్దాం. నేను దానికి సంబంధించి వీడియోస్ 1 by 1 పెట్టడానికైతే ప్రయత్నం చేస్తాను. ఆల్మోస్ట్ 2 years దాటిపోయింది, వీడియోస్ పర్ఫెక్ట్గా రావట్లేదు. ఇకపై రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పెట్టుకుందాం. మంచి ఫిల్టర్స్, స్కిన్ ఫైనర్ కానీ, లేదంటే ఇమేజినోమిక్ పోర్ట్రేచర్ కానీ, లేదంటే టోపాజ్ ల్యాబ్స్లో ఉన్నటువంటి క్లీన్ కానీ, అలాంటి ఫిల్టర్స్ అయితే వాడండి. వాడి తర్వాత ఏంటంటే ఆ ఫోటోని గ్రూప్ షీట్స్లో కానీ లేదంటే క్రియేషన్ షీట్లో అయినా పెట్టండి. మీరు తీసుకున్న ఫోటో పెద్దగా ఉంటుంది, మీరు దాన్ని ఏంటంటే 300 రిజల్యూషన్లో 12x36 షీట్లో పెట్టేసరికి అది సైజ్ అనేది కంప్రెస్ అయిపోతుంది. కంప్రెస్ అయిన ఫోటో మీద మీరు వర్క్ చేసినా కొంచెం క్లారిటీ అయితే మిస్ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే మెయిన్ ఫోటో మీద వర్క్ చేసి దాన్ని గ్రూప్ షీట్స్లో అయితే పెట్టుకోండి. సరే, ఇది ఒక చిన్న సజెషన్. PSD link అనేది మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. పాస్వర్డ్ అడిగితే photoshopguru తెలుగు అని టైప్ చేయండి, మీకు ఆ PSD data అయితే ఓపెన్ అయిపోతుంది. తప్పకుండా వీటిని అయితే యూజ్ చేసుకోండి. రేపటి క్లాస్లో ఏంటంటే మనం వెడ్డింగ్కి సంబంధించినటువంటి రన్నింగ్ PSD అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much. నేను మీ photoshopguru. Thank you.